హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. బాత్రూంలో టైల్స్ ఎంత మురికి పట్టి ఉన్నా, ఎంత గార పట్టి ఉన్నా చిన్న చిట్కాతో చిటికీలో కొత్త వాటిలా చేసేయవచ్చండి. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం అండి. ఇలాగ వారానికి 2 రోజులు క్లీన్ చేసుకుంటే బాత్రూము చాలా తెల్లగా ఉంటుందండి. కొత్త వాటిలా టైల్స్ మెరిసిపోతూ ఉంటాయి. ఈ బాత్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అని ఈ వీడియోలో తెలుసుకుందామండి. రుద్దే పని లేకుండా ఎంత గార పట్టి ఉన్నా ఇట్టే క్లీన్ చేసేయవచ్చండి ఈ చిన్న చిట్కా వల్ల. ఈ మా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ప్లీజ్ అండి, మా వీడియో చూసి వెళ్ళిపోకండి. చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కేవలం 10 రూపాయల సరఫ్ ప్యాకెట్తోనేనండి మనం ఈ బాత్రూంలో ఉన్న టైల్స్ని కొత్త వాటిలా చేయొచ్చండి. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసమండి. ముందుగా గోరువెచ్చని నీళ్లను వేడి చేసి బకెట్లో వేసానండి. తర్వాత ఈ 10 రూపాయల సర్ఫ్ ప్యాకెట్ ఇందులో వేసుకుందామండి. ఎక్కడెక్కడ గారపట్టి ఉందో మూలల్లో ఈ నీళ్ళన్నిటినీ వేద్దామండి. వేసి గంట వరకు అలా వదిలేద్దామండి. ఎంత గారపట్టి ఉన్నా, మురికి పట్టి ఉన్నా ఇట్టే వెళ్ళిపోతుందండి మురికంతా. ఎక్కువ క్లీన్ చేయకుండానే కేవలం 10 రూపాయలతోనే బాత్రూంలో ఉన్న టైల్స్ కొత్త వాటిలా మిలమిల మెరిసిపోతాయండి. మీకే చూస్తే అర్థమవుతుందండి. మీరు ట్రై చేయండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ మా వీడియోని షేర్ చేయండి. కేవలం 10 రూపాయల టైడ్ సర్ఫ్ ప్యాకెట్తోనేనండి. మనం కొనాల్సిన వస్తువులేమీ లేవండి. ఇంట్లో మనం బట్టలు ఉతకటానికి తెచ్చుకుంటాం కదండి టైడ్ సర్ఫ్ ప్యాకెట్. అలాగే మనము వాడకుండా ఉన్న పాత పుల్లల చీపురు ఉంటుంది కదండి, దాంతో కానీ బ్రష్తో కానీ క్లీన్ చేద్దామండి. నేనైతే పక్కన పడేసిన పుల్లల చీపురుతో క్లీన్ చేస్తానండి. కేవలం 10 రూపాయలేనండి. ఇలాగా బాత్రూమ్ మొత్తం ఈ సర్ఫ్ వాటర్ని చల్లుకున్న తర్వాత గంట దాకా అలా వదిలేసి ఇలా రుద్దుదామండి. చూడండి, రుద్దుతేనే ఎలా తెల్లగా వచ్చేస్తుందో. కేవలం 10 రూపాయలతోనే కొత్త టైల్స్లా వచ్చేస్తాయండి. చూడండి, మీకు చూస్తే ఈ వీడియో మీకే అర్థమవుతుంది కదండి. కేవలం 10 రూపాయలేనండి. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టలేదండి. చూడండి, కొత్త వాటిలా ఎలా ఈ టైల్స్ మెరిసిపోతున్నాయో. సబ్బు మరకలున్నా అలాగే మొత్తం క్లీన్ అయిపోతాయండి. గార పట్టి ఉన్న, మురికి పట్టిన బాత్రూమ్ చక్కగా ఇట్టే కేవలం 10 రూపాయలతోనే నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా తెల్లగా వచ్చేస్తున్నాయో బాత్రూంలో ఉన్న టైల్స్.
మా వీడియో చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. చూడండి, కొత్త వాటిలా బాత్రూంలో ఉన్న టైల్స్ ఎలా మిలమిలా మెరిసిపోతున్నాయో. మనం ఎక్కువ కూడా ఖర్చు పెట్టలేదండి, ఎక్కువగా రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. చూడండి ఎలా మిలమిలా మెరిసిపోతున్నాయో. చిన్న చిట్కా మీ అందరి కోసమండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోస్ అన్ని చూస్తూనే ఉండండి. చూడండి, ఇలా వారానికి 2 సార్లు క్లీన్ చేసుకుంటే బాత్రూంలో ఉన్న టైల్స్ కొత్త వాటిలా మిలమిలా మెరిసిపోతాయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. Thank you.